రైట్, ఇక ఇంకోటి రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాడు, యుద్ధాన్ని ఆపుతాడు మోదీ. అజ్మీ అంటారు. ఇక మీకు ఫైట్లా ఇట్లుంటుంది బాక్సింగ్లో, మీకు తెలుసా? ఇప్పుడు రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరుగుతుంది అనుకో, ప్రపంచంలో ఉన్న దేశాలు ఎవరు చెప్తే వినరు. నరేంద్ర మోడీ పోయి, "ఏయ్" అంటే ఆగిపోతారు. స్టాప్ అనగా యుద్ధం ఆగిపోతుంది, స్టార్ట్ అనగానే స్టార్ట్ అవుతుంది. ఇలా ఏతులు బీజేపీలో. బండి సంజయ్ అంటాడు, బండి సంజయ్ ఏమంటాడు తెలుసా? దేవుడన్నా నా నరేంద్ర మోడీ, దేవుడన్నా. బండి సంజయ్కి మంత్రి పదవి వచ్చింది, బండి సంజయ్ దేవుడన్నా నా నరేంద్ర మోడీ, యుద్ధాన్ని ఆపిండన్నా నా నరేంద్ర మోడీ అంటాడు. యుద్ధాన్ని ఆపుతాడు. మణిపూర్లో ఉన్నటువంటి మహిళల యొక్క బతుకులను, మహిళల యొక్క చావులను ఆపడు ఆయన. యుద్ధాన్ని ఏమైనా ఫైటింగ్ కాదు, స్టార్ట్ స్టాప్ అననికే. అంటే జనాలు కూడా యుద్ధాన్ని ఆపిండు నరేంద్ర మోడీ అంటే సంకలు గుద్దుకొని నిజం అనుకున్నటువంటి పిచ్చి సన్నాసులు ఉన్నటువంటి లోకం అయిపోయింది. అదే మాకు అర్థం కాని పరిస్థితి అయిపోయింది. యుద్ధాన్ని ఆపడం ఏంది నరేంద్ర మోడీ? యుద్ధాన్ని ఆపిన నువ్వు ఈ దేశానికి ప్రధానమంత్రి ఉన్నాయి, పేపర్ లీక్ ఆపపోతివి. ఈ దేశంలో ఉన్న సంస్థలను ప్రైవేట్ వాడు మింగుతా ఉంటాడు, ఆపపోతివి. కరోనాను ఆపపోతివి. గంట కొట్టు, బెల్లు కొట్టుర్రి, తాళం కొట్టుర్రి, లైట్ పెట్టుర్రి, లైట్లు బంద్ చేయరు, కరెంటు బంద్ చేయరు. ఇదా శవాలు శవాలను ఆపపాయే? नहीं नहीं, मैं फिजिकल बायोलॉजिकल माँ ने जन्म नहीं दिया, मैं भगवान ने ऊपर से फेंक दिया, ऊपर से भिजाया. ఏమిటా ఊపర్ అంటే సమాజాన్ని ఎంత పిచ్చిలోకములకు తీసుకుపోతా ఉన్నాడు ఈ నరేంద్ర మోడీ. నాకు నేను అమ్మకు పుట్టలేదు, మా అమ్మ ఉన్నంత వరకు అనుకున్నా, మా అమ్మ చెప్తే నిజం అనుకున్నా, కానీ మా అమ్మకు పుట్టిన కాదు, భగవంతుడే నన్ను భూమి మీదకి పంపించిన అని పిచ్చి పేరేపలు వచ్చిన మంత్రకాని కన్నా అధ్వానమైన నరేంద్ర మోడీ. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటా, ఈ మంత్రాలు తంత్రాలు బంద్ చేయరా బాబు. ఇవాళ బాబాగారు ఓ బుస్ అంటే బూడి తెలిస్తే అయిపోయి అవతల వాళ్ళు ఉంటారు కదా, ఈ యేసు ప్రభు దాంట్లో మీటింగ్ ఉంటుంది. సాయంత్రం పూట సండే రోజు పోతే హలో ఇటు అంటుంటే ఇటు ఎగురుతుంటారు అందరుగా, ఇటు ఇటు చేసి నెత్తి ఇటు గుద్దుకుంటుంటారు. అంటే వీళ్ళు ట్రైన్డా పిచ్చి సన్నాసులా ఏంది ఇది? ఇక అట్లా నరేంద్ర మోడీ మరి ఓం రీం ఈ క్రైస్తవ మతంలో, ఈ క్రైస్తవ మతం మేము ఒకసారి చిన్న ఒక 20 ఏళ్ళ కింద ఒక దర్గాకాడికి పోతే, ఏ మీ కొడుకుకి ఇట్లా అయింది ఇట్లా అయింది అని నిమ్మకాయలు కోస్తున్నాడు, కొబ్బరికాయలు మళ్ళీ ఏడ తెప్పించడం, ఇట్లా కొడితే నీళ్ళు నిజంగానే లేవు అందులో. మరి ఆల్రెడీ ఏమైనా ఉచ్చి తీస్తారో వాళ్ళకే తెలియదు. మమ్మల్ని నమ్మిస్తారు, ఇగో కొబ్బరికాయలు నీళ్ళు లేవు, ఆవిరైపోయినాయి, అది అయిపోయినాయి అని. ఈ ముస్లింలలో సుఖమైన వాళ్ళు ఏం లేరు, వాళ్ళు కూడా మంత్రకాలే. ఇంకా యేసు ప్రభు వాళ్ళు ఇంగ్లాండ్, ఇంకా యేసు ప్రభులో మళ్ళీ వాళ్ళ సుఖం, వాళ్ళు అదే పని సీఎం నడిపిస్తారు. హల్లెలూయా స్తోత్రము, నీకు లోపల ఉన్న గడ్డ మాయమవుతుంది, ఓం రీం బుస్ అని. నరేంద్ర మోడీ కూడా ఇలాంటి మంత్రకాలను చూసి ఆయన పెద్ద మంత్రకాడు అయ్యిండు ఈ దేశానికి.
కాంగ్రెస్ రిజల్ట్ భూతద్దంలో పెట్టి చూడాలన్నట. కాంగ్రెస్ రిజల్ట్ భూతద్దంలో పెట్టి చూడాలి, ఒక్క సీటు కూడా గెలవదు, 40 సీట్లు కూడా గెలవదు అన్నాడు. నాలుకే కరుసుకున్నాడు. ఇవాళ ఆయన పరిస్థితి ఇవాళ ఏందయ్యా, యుద్ధాన్ని ఆపిన మోడీ పేపర్ లీక్ను ఎందుకు ఆపలే అని అడిగిండు. మా మోడీ ఆపుతాడా పేపర్? యుద్ధాన్ని అయితే ఆపుతాడు. మేము ఎందుకు ఓటు వేస్తున్నాం ఓటు అని ఊళ్ళో అడుగుర్రి. ఎవరికి వేసినాం ఓటు? మహబూబ్ నగర్ జిల్లాలో. మరి డీకే అరుణకు ఒక ఎమ్మెల్యే కూడా ఎట్లకేసిన అంటే ఎవరికి వేస్తా ఓటు అని నువ్వు మైక్ పెడితే మోడీకేసిన. ఎందుకే దేశాన్ని ఆపుతాడు, యుద్ధాన్ని ఆపుతాడు, దేశాన్ని కాపాడుతాడు. దేశాన్ని ఎట్లా కాపాడతారు రా సన్నాసులారా? దేశాన్ని కాపాడేది మీ ఊర్లో ఉన్నటువంటి మాలోళ్ళ పిల్లలు, మాదిగల పిల్లలు, బీసీ పిల్లలు, ముస్లిం పిల్లలు, మైనారిటీ పిల్లలు, లంబడోళ్ళ పిల్లలు, గిరిజన పిల్లలు చిన్నప్పటి నుండి చాకచక్యంగా ఉండి ఆటల్లో పాటల్లో నెంబర్ 1 ఉండి పోలీసు ఉద్యోగం తీసుకొచ్చి తుపాకులు పట్టి దేశాన్ని కాపాడుతారా సన్నాసులారా? మోడీ కాదురా కాపాడేది, పిచ్చి సన్నాసులారా. గది తెలియదా అని నేను తిట్టినా కొంతమందిని. తిడితే ఓటు ఎవరికి వేసినా? మోడీకి వేసినాం. మోడీకి ఎందుకు వేసినామంటే ఎయిర్పోర్ట్ ఆదానికి ఇచ్చిండు కాబట్టి, ఓడరేవులు ఆదానికి ఇచ్చిండు కాబట్టి, పుణ్యకాడికి ప్రైవేట్ వాళ్ళకి అయితే మోడీకి వేసిన ఓటు. ఓ మా చుట్టం ఉన్నాడు ఓ అంటాం పొద్దున్న అంత రోజు నేను బట్టే చూస్తే ఎప్పుడు చూసినా స్టేటస్ చుట్టం అంటే ఇక మరి ఇక రిలేషన్షిప్ చెప్పొద్దు, చెప్తే అది లీక్ అవుతుంది కాబట్టి ఏం చెప్తున్నా అంటే ఎవరికి వేసిన ఓటు అంటే బీజేపీకి వేసిన అన్నాడు. ఓటు ఎవరికి వేసామని అడిగితే బీజేపీకి వేసిన. అమ్మ ఎందుకు వేసినామంటే మా అంతా పెంచంతా అట్లే వేయమన్నారు, అట్లే వేసిన. అంటే ఎవరనుకున్న వీళ్ళంతా ఢిల్లీ యూనివర్సిటీలో చదివారు కొంతమంది, విదేశాల్లో చదివారు కొంతమంది, హైదరాబాద్లోనే చదివారు కొంతమంది, కొంతమంది ఇంకా దగ్గర రిలేషన్షిప్ మా అంటే ఇద్దరు ముగ్గురు వాళ్ళే. ఏం చేసినా అంటే మోడీకి వేసిన. ఎందుకు వేసినా అంటే ఆయన లేకుంటే దేశం పోతుందంట. ఎక్కడున్నారా మీరు? నాకు అర్థం కాదు. అసలు విషయం నేను ఏమంటున్నానంటే నిజానికి ఈ దేశానికి నరేంద్ర మోడీ ఏమైనా చేసి ఉంటే చేసిన పని చెప్పండి రా సన్నాసులారా అంటున్నా. ఏడ ప్రాజెక్టు ఈ దేశానికి కట్టిండు, ఈ దేశానికి ప్రాజెక్టులు అవసరమా లేదా దాని గురించి చెప్పండి, చూద్దాం ఏం చేస్తారో అంటే ఎవడు మాట్లాడు. మరి ప్రాజెక్టులు అవసరం లేకుంటే కూలగొట్టు మనం ఉండేకాడికి మోడీని. అవసరం ఉంటే కట్టుమను, అవసరం లేకుంటే కూలగొట్టమని చెప్తున్నా. ఇలా ఉత్తర భారతదేశంలో పిచ్చోళ్ళు గారు నరేంద్ర మోడీ my బాల మందిర్ బాల మందిర్ రామ మందిర్ బనాయే ఇస్లియే ఓటు దేనా హై వేసిరా. అయోధ్యలో బండకేసి కొట్టిరు నరేంద్ర మోడీని. అయోధ్యలో దేవిని అడ్డం పెట్టుకొని గెలవాలనుకున్న నరేంద్ర మోడీ ఇవాళ నీకు అత్యవసర అధికారం ఇచ్చిర్రు. అత్యవసర అధికారం అంటే ఎప్పుడు కూలిపోతావో ఎప్పుడు ఉంటావో తెలియకుండా జాగ్రత్త పరిపాలించు, లేకపోతే రాహుల్ గాంధీ నీ చెముడలు తీస్తాడని చెప్పి అధికారాన్ని జాగ్రత్త ఉండమని ఇచ్చిర్రు. ఇలా ఏం చేద్దాం? మై రామ మందిర్ బనాయే దోస్తో, కాంగ్రెస్ మేరా గాలియా they రహే హై. ఏముండదు రామ మందిర్ అక్కడ. ఉత్తరప్రదేశ్ దొబ్బుడు దొబ్బితే ఇట్టిట్ట మెడ. ఇవాళ ఆ పిచ్చి ఇక్కడ లేచింది తెలంగాణలో. ఆ పిచ్చి లేచి ఆ డైరెక్ట్ ఇక్కడ సిగ నింతుర్రు. ఇక నేనేమంటున్నా అంటే స్వచ్ఛంగా ఖచ్చితంగా పాలన గురించి మాట్లాడండి, నేను ఒప్పుకుంటాను. ఈ దేశంలో కట్టినటువంటి ప్రాజెక్టులు, ఈ దేశంలో ప్రాజెక్టులు అవసరమా కాదా? చదువు అవసరమా కాదా? ఉద్యోగాలు అవసరమా కాదా? ఆర్థిక వ్యవస్థ అవసరమా కాదా? జాతీయ సంస్థలు అవసరమా కాదా? అవన్నీ కాంగ్రెస్ చేసింది. మరి మీరెందుకు చేస్తలేరు అంటే మేము దైవభక్తులం, మేము రామ మందిర్ కట్టినాము, మేము పెట్రోల్ ధర పెంచినాం, మేము డీజిల్ ధర పెంచినాం, అదే ఆయన పని. మేము యుద్ధాలను ఆపుతాం, మణిపూరు సావులను చూసి తోక ముడిచినాం, ఇట్లుంటుంది వాళ్ళది. మణిపూర్ సావులను చూసి తోక ముడిచినాం, యుద్ధాలను ఆపినాం. మరి పేపర్ లీకులు అంటే మాకు సంబంధం లేదు, ప్రపంచ దేశాల లీకులు మాకు సంబంధం, ఇట్లుంటుంది వాళ్ళ కథ. ఇలా అంటే 88 పోయి 8 పోయి 88 అవుతుందట. బాబా బాబా ఇక్కడ అడుగుతున్నాడు, చెప్పురి సమాధానం, సమాధానం చెప్పురే. యుద్ధాన్ని ఆపిన మోదీ పేపర్ లీకును ఎందుకు ఆపలే అని అడుగుతున్నాడు. ప్రధాని ధ్యాసంతా లోక్సభ స్పీకర్ ఎన్నిక పైన ఉంది. ఇప్పుడు లోక్సభ స్పీకర్ ఎట్లుండాలంటే తానా అంటే మోడీ తానా అంటే తందానా అనాలి. అందరిని బయటికి ఇప్పుడు మోడీ సబ్కు బార్ బజాओ, సబ్కి బార్ ఖడాओ, సబ్కు ఉఠాओ, సబ్కు భగాओ అన్నానుకో స్పీకర్ సబ్కు బడాओ అంతే ఇక భగ భగాओ అంటాడు ఇక. అంటే నరేంద్ర మోడీ చెప్పితే ఒక్కటి చెప్తే రెండు చేసే స్పీకర్ కావాలి ఆయనకు. స్పీకర్ కోసం పనిలే ఉన్నాడు. నీకు పేపర్ అన్న లీక్ కానీ అది ఏమన్నా పోని గంగలో పోని ఆయనకు సంబంధం లేదు. అలా కార్యక్రమాలు చక్కబెడతా ఉన్నాడు మన నరేంద్ర మోడీ. ఇక మా రాహుల్ సార్కు సమాధానం చెప్పాలి. మీ దుమ్ము దొరుకుతాడు మామూలు కాదు. పదవులంటే రాహుల్ గాంధీకి ఇంటికి సమానం. ఉఫు చెప్పుర్రిగా. మా మోదీ పదవి లేకపోతే బతకనే బతకడు. నీళ్ళకెళ్ళి తీసిన చేప పిల్ల తీసి బయటేస్తే అర్ధగంట సేపటి చచ్చిపోతాడు. Without having power and position Narendra Modi does not live, he will die. But Rahul Gandhi do not care this, what is that, this post of this is what is that the government. ప్రధానమంత్రి కానీ నువ్వు ఏ పదవాన్ని ఏటికే పూసతో సమానం చేసి ఏక్ దో ఇట్లా వీకి ఉఫ్ అంటాడు రాహుల్ గాంధీ. అర్థమవుతుందా? That is the power of the Rahul. Rahul గురించి తెలవని వాళ్ళు తెలుసుకోండి. His character, he cannot act over action. He is act as a human, common human being. He will make friendship with anyone in our country. Always he loves nature and the people of India. అలాంటి క్యారెక్టర్ కలిగినటువంటి రాహుల్ గాంధీని చూసి గర్వపడండి అయ్యా, గర్వపడండి. ఓవర్ యాక్షన్ నై కర్తే, హంగామా నై కర్తే, హంగామా నై కర్తే ఆద్మీ జైసా रहते राहुल गांधी. लेकिन नरेंद्र मोदी साहब हंगामे में कोई दिक्कत नहीं है, जरा जरूर बताएगा हंगामा, बिल्कुल बताएगा हंगामा. ये हंगामा देखकर जनता वोट डालने के लिए सोच रहा है, ये गलत बात है, ये सही नहीं होता. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రధాని ధ్యాస లోక్సభ స్పీకర్ ఎన్నిక పైన ఉంది. రాహుల్ గాంధీ అంటా ఉన్నాడు, బీజేపీ ఆర్ఎస్ఎస్ గుప్పిట్లో దేశ విద్యా వ్యవస్థ, అందుకే పేపర్ లీకేజీలు జరుగుతున్నాయి. ఆర్ఎస్ఎస్ కొంతవరకు నరేంద్ర మోడీతో పోల్చుకుంటే ఆర్ఎస్ఎస్ is better. కొన్ని సందర్భాల్లో కొన్ని అది తీసుకున్నది, కానీ ఆర్ఎస్ఎస్ కూడా రాహుల్ గాంధీ ఎందుకంటారు అంటే కొన్ని సందర్భాల్లో ఆర్ఎస్ఎస్ కూడా ఈ దేశాన్ని రక్షించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఆర్ఎస్ఎస్ భుజస్కంధాల పైన ఉంది కదా. Why don't they question to Narendra Modi? While Narendra Modi is committing mistakes, why don't they stop? Why don't they question? बिल्कुल करना चाहिए, लेकिन लोग सपोर्ट कर रहा है, मदद दे रहा है, रोकने के लिए कोशिश नहीं कर रहा है. ఇక్కడ పేపర్ లీకేజీలు జరుగుతున్నాయి. పేపర్ లీకేజీలపై పార్లమెంటులో ప్రశ్నిస్తానని రాహుల్ గాంధీ చెప్పిండు. ఖచ్చితంగా ప్రశ్నించాలి, దుమ్ము దులపాలి కూడా, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ముందుకు పోతూనే ఉండాలి. ఎగ్జామ్స్కు ఒక రోజు ముందే నీట్ క్వశ్చన్ పేపర్ లీక్. ఇదంతా రాత్రంతా బట్టి బట్టి మరుసటి రోజు ఎగ్జామ్కు పోయిరట. బీహార్ పోలీసుల ముందు అంగీకరించినటువంటి స్టూడెంట్స్ ఎంత ఇజ్జత్ ఖరాబు అయినా సిగ్గులేదు. ఒక్కో పేపర్కు 40 లక్షల వరకు వసూలు చేసిర్రు. 13 మంది అరెస్టు, ప్రధాన సూత్రధారి అమిత్ ఆనంద్ అంట. అమిత్ షా కాలేదు, ఇంకా అమిత్ ఆనంద్ అయ్యిండు. ఇది పరిస్థితి.